విశాఖ జిల్లా గాజువాక వుడ కాలనీ శ్రీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో శ్రీ సద్గురు సాయినాధునికి పంచామృత అభిషేకములు అలాగే అన్న సమారాధన.
సచేథే ఇవం వస్త్రాన్ వేభతావసాధే యువోరఛిద్ర మంతవో హదుర్ఘాః అవాతరతమనృతాన విశ్వర్తేన మిత్రావరుణా సచేథే వికేశిర ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖం హే మమ సద్గురుపరబ్రహ్మణే నమః. పుష్పమాలాం ధారయిత్వా వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రేష్టాయ నమః. ఉపవేదం సమర్పయామి. రుద్రాయ నమః. కలవికరణాయ నమః. పూజయామి. ఓం శ్రీ సాయినాథాయ రూపాయ నమః. శేషదాయినే నమః. ఓం కాలాతీతాయ ఓం భక్తావన ప్రతిజ్ఞాయ నమః. మన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ధర్మాంగళదాయ నమః. బుద్ధిసిద్ధిదాయ నమః. ఓం భద్రమతాయ నమః. యోగీశ్వరాయ నమః. భగవతే నమః. భక్తవత్సలాయ నమః. సత్పురుషాయ నమః. పురుషోత్తమాయ నమః. సత్యతత్వబోధకాయ నమః. కామాది షడ్వేదధ్వంసనే నమః. భేదానందమే యత్పురుషం జగదశకలభామ్యకలపేణ కంకణస్య కోపాహే కా ఊరుపాదా ఉచ్యతే. సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం వరాయ నమః. ధూపమాఘ్రాపయామి. బ్రాహ్మణోऽస్య ముఖమాసేత బాహురాజ చలకలిచ్చండి. సత్యం వ్రతేన ప్రశంసామి. ప్రథమస్తు గురు పరబ్రహ్మణే నమః. కదలిఫలనార్ఘ్యల చమకనివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యామృత పానీయం సమర్పయామి. అమృతావిధానమసి ఉత్తరావ సమర్పయామి. హస్తప్రక్షాళయం సమర్పయామి. వేదాన రూపాన్ని విశిష్య వేదః నామాని కృత్వా నామాని కృత్వా వేదమధాస్తే సంతతశ్రీరస్తు
మహారాజ్ కే జై.
శోభయంతి. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఈరోజు అన్న సంతర్పణ చేయదాతలు కార్తీక మాసము గురువారము అమావాస్య చాలా విశేషమైనటువంటి రోజున ఈరోజు అన్న సంతర్పణ చేయదాతలు మహారాజశ్రీ పూజారి అప్పలనాయుడు గారి దంపతులు తమ మనవడ యొక్క చిరంజీవి కుమారుడు హవ్యరామ్ నిర్వాణ యొక్క పుట్టినరోజు రేపండి, రేపు పుట్టినరోజు సందర్భముగా ఆ కుమారుడి యొక్క పేరున అన్నదానం చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా శ్రీ సాయినాథుల వారి యొక్క ఆశీస్సులతో అలాగే వాళ్ళ మనవడు దీర్ఘాయుషుతో నిండు నీరళ్ళు ఆయురారోగ్యైశ్వర్యాలతో వృద్ధులని కోరుతూ అందరూ కూడా చెప్పండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. అలాగే గరిటెతో ఒకసారి అడుగు నుంచి ఒకసారి జనార్దన గోత్రం యశ్వంతరాము పేరున ఐదు వందల రూపాయలు అన్నదానానికి బహుకరించి వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా శ్రీ సాయినాథుల వారి ఆశీస్సులతో ఆయురారోగ్యైశ్వర్యాలతో సుఖదోగాలని చెప్పి ఇదిగో అమ్మా, తీసుకోండి అమ్మా. అలా ఇచ్చాను సార్, అలా ఇచ్చాను, రెండు ఇచ్చాను.
తీసుకో.
ఇలా వచ్చాను సార్.